యేసే పరిష్కారము అనుదిన బైబుల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబుల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ఈ మాసమునకు చివరి దినం, జూలై 31. ఈ మాసమంతా కాపాడిన ప్రభువునకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ మాసాంతానికి కావలసిన ఆర్థిక వనరుల విషయంలో సహోదరులు ధర్మలింగేశ్వరరావు గారి సహకారంతో చెల్లించగలిగాం. అలాగే నిబంధన కొరకు అవసరతలు ఉన్నాయి, ప్రార్థన చేయండి. ఈ మాసమంతా సహాయం చేసిన ప్రతి కుటుంబానికి 25 రూపాయలు మొదలుకొని 100 రూపాయల వరకు ఇచ్చిన ప్రతి కుటుంబానికి కృతజ్ఞతలు. ఎపిసోడ్స్ సహకరించిన కుటుంబాలకు కృతజ్ఞతలు. ఈ దినం ఎపిసోడ్ సహకారం ఇచ్చిన కుటుంబాలు ఏలూరు పత్తేబాద వాస్తవ్యులు పులిదిండి కుటుంబరావు గారు, శారద కుమారి గారు, కుమారుడు యశ్వంత్, కుమార్తె స్నిగ్ధ, అల్లుడు రూపస్ కుమార్, మనుమడు ఆర్య. పులిదిండి కుటుంబరావు గారికి, శారద కుమారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. స్నిగ్ధ, రూపస్, ఆర్య గారులకు కృతజ్ఞతలు. యశ్వంత్కు ప్రభు దీవెన కలగాలని ప్రార్థిద్దాం. అలాగే యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు, మా తండ్రి గారు కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు క్యాటరాక్ట్ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగినందుకు మరియు ఆర్థిక అవసరతలో ఉన్న పరిష్కారానికి సహకారిగా నిలవాలని ఈ దినం ఎపిసోడ్ సహకారం ఇచ్చారు. కృతజ్ఞతగా కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు, retired head master, producer Yese Parishkaram. Erragunta Sarojini గారు, మా తల్లి గారు, రిటైర్డ్ నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ 2, వీరు సహకారం ఇచ్చారు. ఈ కుటుంబాన్ని, వృద్ధాప్యలో ఉన్న మా తల్లిదండ్రులను ప్రభు దీవించి దీర్ఘాయుషిచ్చున్నట్లు ప్రార్థించండి. వారికి ప్రభు పేరిట కృతజ్ఞతలు. కుటుంబరావు గారి కుటుంబం కొరకు, స్వామిదాసు గారి కొరకు ప్రార్థన చేద్దాం.
మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి ఈ మాసము ముగింపు దినాన ఇంకా 3 గంటల్లో క్రొత్త మాసము ఆగస్టులోకి వెళ్లే ముందు మీకు స్తుతులు చెల్లిస్తున్నాను. ప్రప్రథమంగా ఈ 31 దినాలు మీరు కాపాడినారు. ఎపిసోడ్స్ సహకారం కేవలం 8 మంది వచ్చినప్పటికీ సహోదరుడు ధర్మలింగేశ్వరరావు గారి ద్వారా నాయన ఈ మాసము యొక్క అవసరత మీరు సహాయం చేసినందుకు మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ప్రత్యేకంగా మీ కృప అంతటి కొరకై కృతజ్ఞతలు. మీ నీతి గొప్పది, మీ న్యాయము ఉత్తమమైనది, మీ యథార్థత ఎనలేనిది. మా పక్షంగా చూపించారు, మీకే స్తోత్రాలు. ప్రభు, ఈ రాత్రి ప్రత్యేకంగా పులిదిండి కుటుంబరావు గారు, శారద కుమారి గారు, యశ్వంత్ స్నిగ్ధ గారి కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాలను దీవించమని వేడుతున్నాము. వీరిచ్చిన సహకారాన్ని బట్టి కృతజ్ఞతలు. స్వామిదాసు గారు, మా తండ్రి గారు క్యాటరాక్ట్ ఆపరేషన్లో మీరు సహాయం చేసి సైట్ రెస్టోర్ చేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. చూపు స్పష్టత మీరు ఇచ్చారు, మీకు కృతజ్ఞతలు. అమ్మను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వృద్ధాప్యంలో మీ దాసురాలకు పరిపూర్ణ ఆరోగ్యం ఇవ్వండి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేయండి ప్రభు. మీ చేతులకు ఈ బిడ్డలను సమర్పిస్తున్నాను. రేపటి నుండి మాసాంతం, ఆగస్టు మాసాంతం అంతా కూడా మీ విస్తృతమైన కృప కొరకై అర్థిస్తున్నాను. ప్రభు, నా జీవితం ద్వారా మీకు మహిమ రావాలి అనే ఆశతో యేసుక్రీస్తు ప్రభువు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము 112వ సంకీర్తన 3వ వచనం నుండి వాక్యాన్ని చదువుదాం. గత దినం 2 వచనాలు చదివాము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన ఆజ్ఞలను అధికంగా ప్రేమించే వ్యక్తులు విశ్వాసులు ధన్యులనియు, వారి సంతతి భూమి మీద బలవంతులవుతారని, యథార్థవంతుల వంశాల వారు దీవించబడతారని నిన్న చదివాం. నేను ధ్యానిస్తున్నప్పుడు అత్యధికమైన సమాచారమే ఇస్తున్నాను.
3వ వచనం చూడండి. అటువంటి వారి ఇంట కలిమియు సంపద ఉంటుంది, వారి నీతి నిత్యము నిలుస్తుంది. యథార్థవంతులు, దేవునికి భయపడువారు, దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించే వారికి కలిమి సంపద, కలిమియు సంపదయు. లేమి కలిమి, లేమి అంటే దరిద్రం, కలిమి అంటే సమృద్ధి, సంపద. ఈ రెండు భౌతికమైన విషయాలు. కలిమి సంపదలు వాని ఇంట ఉండును. ఇదను ఎంతమంది క్రైస్తవుల ఇంట కలిమి సంపద ఉన్నాయి? దేవుని వాగ్దానాలు ఎన్నడూ మార్చబడలేదు, మారవు కూడా. యేసుక్రీస్తు ప్రభువునందు దేవుని వాగ్దానములు అన్నీయు అవును, ఎస్ అన్నట్టుగానే ఉన్నాయి అని రాయబడింది. దేవుని వాగ్దానములు ఏవైతే బైబిల్లో ఉన్నాయో యథార్థవంతుల ఇంట కలిమి సంపద, భయభక్తులు కలిగిన వాడి ఇంట కలిమి సంపద వాగ్దానం చేయబడింది. ఈ వాగ్దానము చేయబడిన కలిమి సంపదలు వాని ఇంట ఉన్నాయి అనంటే అది దేవుని యొక్క కారణము, అది వాగ్దాన ఫలము, ఆ వ్యక్తి యొక్క వ్యక్తిగతమైన విషయం కాదు. It's the promise of God. దేవుని యొక్క వాగ్దానం నెరవేరుట. చూడండి, రెండు రకాల మనుషులు మనకు కనిపిస్తారు. యథార్థవంతులుగా ఉండి కలిమి సంపద కలిగిన వారు ఒక వర్గం అయితే, యథార్థతను విడిచి కలిమి సంపద కలిగిన వారు రెండవ వర్గం. దేవుని యందు భయభక్తులు కలిగి ఆజ్ఞల పట్ల ఆనందించి కలిమి సంపదలు కలిగిన వారు ఒకరైతే, దేవుని ఆజ్ఞలు తృణీకరించి కలిమి సంపదలు కలిగిన వారు మరొకరు. అయితే డిఫరెన్స్ ఏంటంటే, వాని నీతి నిత్యము నిలుచును అన్న దగ్గర వ్యత్యాసం. భయభక్తులు కలిగిన వాని యొక్క నీతి నిలుస్తుంది, భయభక్తులు లేని వానికి నీతి లేదు గనుక కలిమి సంపదలు వారి జీవితాల్లో ప్రమాదానికి, నష్టానికి కారణమవుతుంది.
కలిమి సంపద ఉన్న ఇంట నీతి లేకపోతే బ్రేక్స్ లేని రన్నింగ్ వెహికల్ లాగా ఉంటుంది. అర్థమవుతుందా? రన్నింగ్ వెహికల్, నడుస్తున్న వాహనం బ్రేక్ లేకపోతే ఎట్ల ప్రమాదమో అటులనే కలిమి సంపదలు కలిగిన ఇంట నీతి లేకపోవటం వలన ప్రమాదము. అట్టివారి పిల్లలు జులాయిలు పోకిరులు అయిపోతారు. ఒక ఆయన ఉన్నాడు, ఆయన చాలా పేదవాడు. సడన్గా ఎట్లా కలిసి వచ్చిందో కోట్ల ఆస్తి కలిసి వచ్చింది. మీకు అర్థం అవ్వాలి, అక్రమంగానే వచ్చింది, న్యాయపరంగా కాదు. వారి కుటుంబం అంతా కూడా నీతి లేని వారు కనుక, అనగా నీతి అంటే యేసుక్రీస్తు, యేసుక్రీస్తును కలిగి ఉన్నవారు కాదు కాబట్టి వారి కుటుంబంలో మరణము, వారి కుటుంబంలో హింస, వారి కుటుంబంలో వ్యభిచారము ప్రస్ఫుటంగా దేశమంతా చూశారు, ప్రజలందరూ చూశారు. కలిమి సంపదలు కలిగి ఉండటం గొప్ప కాదు, కానీ నీతిని కలిగి కలిగి కలిమి సంపదలు కలిగి ఉండటం గొప్ప. అర్థమవుతుందా? నీతి పర్ఫెక్ట్ బ్రేక్ సిస్టమ్ లాంటిది. కలిమి ఉంది కదా అని రెచ్చిపోడు, సంపద ఉంది కదా అని గర్వించడు. నీతిమంతుడు కలిమి సంపదలను యోబు వలె, అబ్రహాము వలె దేవుని బిడ్డల కొరకు వాడతారు. నీతి లేనివాడు కలిమి సంపదలు తన కొరకు వాడుకుంటాడు, తన కుటుంబం కొరకు అవసరాలకు వాడుకుంటే తప్పులేదు, ఆడంబరానికి గొంతెమ్మ కోరికలకు వాడుకుంటాడు. అర్థమవుతుందా? కనుక నియంత్రణ లేని జీవితాలు నీతి లేకపోతే కలిమి సంపద వలన వస్తాయి. కొన్ని సందర్భాల్లో వింటుంటా, తండ్రి ఒక క్లబ్కి వెళితే తల్లి మరొక క్లబ్కి వెళితే ఎప్పుడు వస్తారో తెలియదు, పిల్లలు ఎటు తిరుగుతారో తెలియదు. సంపద విస్తారం, సమృద్ధి సమస్తం. కానీ వారి కుటుంబ జీవితాలు బాగోవు, వారి వ్యక్తిగత జీవితాలు బాగోవు. They are efficient in business, they are experts in their trades, but they are weak in their characters. వారు బలహీనులుగా ఉంటారు. కనుక కలిమి సంపదలు కోరుతున్నారా? మంచిది, అయితే నీతి ఉన్నప్పుడే అవి కోరండి.
నీతి ఉన్నప్పుడే కోరండి. డబ్బు నీవు హ్యాండిల్ చేయగలిగితేనే నీ జీవితంలో రావాలి, లేకపోతే అది నిన్ను హ్యాండిల్ చేస్తుంది. జాగ్రత్త. సంపద నువ్వు హ్యాండిల్ చేయగలిగితేనే, వాక్యానుకూలమైన హ్యాండిలింగ్ వస్తేనే, లేకపోతే అది నిన్ను డ్రైవ్ చేస్తుంది, నీకు యజమాని కూర్చుంటుంది, నిన్ను పాడు చేస్తుంది. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. చీకటిలో కూడా వెలుగు కలుగుతుంది. 23వ సంకీర్తనలో కీర్తనాకారుడు అన్నమాట జ్ఞాపకం చేసుకోండి. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడనన్నాడు. నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరిస్తుంది. అదే వెలుగు కలగడం అంటే. యథార్థవంతునికి చీకటిలో, చీకటిలో అంటే అర్థం ఏంటి? రాత్రిపూట వాళ్ళకి లైట్ అక్కర్లేదనా? కాదు. చీకటిలో, at the times of confusion and darkness, visibility లేని సిచ్యుయేషన్స్లో వెలుగు పుడుతుంది. ఒక విధంగా యేసే పరిష్కారం ఆర్థిక స్థితి ఈ మాసం కన్ఫ్యూజన్, చీకటి. సహోదరుడు ధర్మలింగేశ్వరరావు త్యాగం వల్ల ఈ మాసం వెలుగు కలిగింది మాకు. We are able to pay the cable bill. నేను మనవి చేస్తున్నాను, దేవుడు ఒక అవకాశం అట్లా ఇస్తాడు. దేవుడు అవకాశం ఇస్తాడు, క్రొత్త మార్గాలు తెరుస్తాడు, ఆసక్తికరంగా నడిపిస్తాడు. ఆ ఆసక్తికరంగా వెలుగు ప్రసరించినప్పుడు విశ్వాసులు హైలైట్ అవుతారు. ఇది నేను చెప్పాలనుకుంది. అంధకారములో సహితం వెలుగు కలుగు చేస్తాడు దేవుడు యథార్థవంతులకు. తరువాత వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. చూడండి, మీరు గమనించాలి, కలిమి సంపదలు ఉన్నవాళ్ళు సాధారణంగా కఠినంగా ఉంటారు అనే భావన ఉంది. కానీ ఇక్కడ విశ్వాసి నీతి కలిగిన వాడు కటాక్షము వాత్సల్యత, కటాక్షము వాత్సల్యత. వాత్సల్యత అంటే ప్రేమ, వాత్సల్యత. ఒక కుమార్తె మీద తల్లికి తండ్రికి ఉన్నటువంటి ఒక మమకారం.
ప్రజలను ప్రేమించగలుగుతాం, కటాక్షం చూపించగలుగుతాం. మనీని కేర్ చేయకపోవటం కటాక్షం, తన సొమ్ము ఇతరులకు వెచ్చించటం కటాక్షం. కటాక్షం చూపించాడు అంటే సిరిగలవాడు అవసరతలో ఉన్నవాడికి ఆదుకోవటమే కటాక్షం. కనుక వాత్సల్యత చూపి సహాయం చేసేవాడుగా ఉంటాడట యథార్థవంతుడు. ఈ వాక్యం ఇలా చెబుతూ నా హృదయంలో ఇలా చెయ్యాలి అనే భావన పెరిగింది. అందుకే నేను క్లాప్స్ ట్రస్ట్ పెట్టాను. ఈ మధ్యన ఒక ఫ్రెండ్ నాతో మాట్లాడుతూ అడిగాడు, సాగర్ గారు క్లాప్స్ ట్రస్ట్ ఎందుకు పెట్టాడయ్యా అని అడిగాడు. He is confused. ఆయనకు ఆశ్చర్యం కలిగింది, ఏమిటి సాగర్ గారు ట్రస్ట్ పెట్టాడు ఏంటి అని. నేను దోచుకోవటానికా? ట్రాన్స్పరెంట్ అకౌంటెన్సీ మెయింటైన్ చేస్తాను. అర్థమైంది? ట్రాన్స్పరెంట్ అకౌంట్స్ మెయింటైన్ చేస్తాను. 1 rupee from Yese Parishkaram or Claps Trust draw చేసిన చరిత్ర నాకు లేదు. ఈ 14 గంటల్లో బిగ్ అసోసియేషన్ నుండి శాలరీ కానీ, ప్రారంభించిన ఈ నెల రోజుల్లో క్లాప్స్ నుంచి 10 పైసలు కానీ సొంత వాడకానికి తీసుకోవటం లేదు, ఉండదు కూడా. అర్థమైందా? క్లాప్స్ ట్రస్ట్ అయినా ఏదైనా ప్రజలకు కటాక్షం చూపాలి, వారికి వాత్సల్యత చూపాలి. నేను బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఏర్పాటు చేశాను. 60 మంది బ్లడ్ డోనర్స్ని డొనేట్ చేయించాను. ఒక తృప్తి, రక్తదానం చేయించగలిగామే. చారిటబుల్ అంబులెన్స్ తెస్తున్నాం, ఒక తృప్తి, అవసరతలో ఉన్న వారికి కటాక్షం చూపగలుగుతున్నామే అని. అర్థమవుతుందా? కనుక మనం వాక్యము చొప్పున మనలను సిద్ధపరచుకోవాలి. వాక్యము మనలను మార్చేస్తుందంటే అర్థం అదే. అద్దము మార్పు లేనిది. అద్దము చూచుకున్నప్పుడే మనం మార్చుకోగలుగుతాం. అద్దము చూచుకున్నప్పుడే మనల్ని సరి చేసుకోగలుగుతాం. కనుక మనలను మనం సరి చేసుకోవడానికి కారణం ఎవరు? అద్దమే. అలాగే వాక్యము మనలను సరిచేస్తుందంటే అర్థం అది. ఒక మిర్రర్ మనకెట్లాగా మన యొక్క ముఖాన్ని సరి చేసుకోవటానికి ఉపయోగపడుతుందో, మన డ్రెస్ సరి చేసుకోవటానికి ఉపయోగపడుతుందో, దేవుని వాక్యం మనకు ఆ విధంగా ఉపయోగపడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు కటాక్షము, వాత్సల్యత, నీతియు ఉన్నవా?
ఉండాలి. అవి ఉంటేనే నీవు యథార్థవంతుడవు. దేవుని యొక్క ఆజ్ఞల యందు ఆనందించేవాడు కటాక్షం కలిగి ఉంటాడు. నిన్న కూడా చెప్పాను నేను, రెండు అంగీలు ఉన్నవాడు ఒక అంగీ ఇవ్వాలి అంటే అది కటాక్షం, అదే వాత్సల్యత అంటే. ద్వితీయ ఉపదేశ కాండంలో మోషే గారు చెప్పిన మాట, నా ఆజ్ఞలను పాటించిన ఎడల ఎవడు పేదవాడు. నా ఆజ్ఞలను నా ప్రజలు పాటిస్తే నా ప్రజలలో ఎవడు పేదవాడు? ఎవడు పేదవాడు? అవును, పౌలు అంటాడు, మీరు రాజులైతే మేమును రాజులమే అన్నాడు. మీరు రాజులైతే మేమును రాజులమే. అవును, భర్త మంత్రి అయితే భార్య ఏమవుతుంది? మంత్రి గారి భార్య అవుతుంది. అతనితో పాటు ఆమెకు కూడా అన్ని హోదాలు. చూడండి, గవర్నర్ గారు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, అధికారులు టెంపుల్స్ దర్శిస్తూ ఉంటారు. వాళ్ళకి స్పెషల్గా ఆహ్వానాలు పలుకుతుంటారు మందిరాల యొక్క అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్. అలా పలుకుతున్నప్పుడు ఆ మంత్రి ఎలక్టెడ్ మినిస్టర్ హోదాలో ఉన్నాడు. ఆయన భార్య వస్తే అతనితో పాటు ఆవిడికి కూడా సకలమైనటువంటి మర్యాదలు జరుగుతాయి, రాజ మర్యాదలు జరుగుతాయి. ప్రధానంగానే ఎవరైనా విదేశాలు పోయారనుకోండి, వారి భార్యలను కూడా తీసుకుని పోతారు. అర్థమైందా? భర్త భార్య ఏ విధంగా సంపదలో సమాన వారసులుగా, పదవిలో సమాన వారసులుగా అనుభవిస్తారో, సహోదరత్వంలో ఉన్నవారు కూడా నీవు రాజువైతే నేను రాజుని, నా మిత్రుడు రాజు అయితే నేను రాజుని కదా. అర్థమవుతుందా? కనుక నీవు అభివృద్ధి చెందితే నీ సహోదరుడు అభివృద్ధి చెందడా? యోసేపు ఐగుప్తుకు ప్రధానిగా ఉన్నప్పుడు సమృద్ధి అయినటువంటి జీతం, సమృద్ధి అయినటువంటి అలవెన్సెస్, ఫెసిలిటీస్ తన అన్నదమ్ములందరినీ కూడా తీసుకొచ్చి వాటిలో భాగం కల్పించాడు. వాటిలో భాగం కల్పించాడు. మీ రక్త సంబంధికుల్ని మీరు ఎన్నడైనా మీ దగ్గర చేర్చుకుని పోషిస్తున్నారా? కాపాడుతున్నారా? చెయ్యండి. నువ్వెంతో ఉన్నత స్థితిలో ఉంటావు, నీ సహోదరి దీనావస్థలో ఉంటుంది. నీ తోడబుట్టింది, నీ తోడబుట్టినవాడు దీనావస్థలో ఉంటాడు, బాధలు పడుతుంటాడు. నువ్వు సర్వసమృద్ధిలో ఉంటావు. కానీ నీకు వాత్సల్యత కటాక్షం లేదా? నీవు దేవుని బిడ్డవని చెప్పుకోవద్దు. ఇక నేను మనవి చేస్తున్నాను. యోసేపు అన్నలకు ఆహారం ఇచ్చినప్పుడు కన్నీరు పెట్టి ఏడ్చాడు. ప్రియమైన సహోదరుడు, సహోదరి, యథార్థవంతుడు, ఆజ్ఞలను ప్రేమించేవాడు సహోదరుల పట్ల కటాక్షం, వాత్సల్యత చూపిస్తాడు. నీ రక్త సంబంధినే ప్రేమించలేకపోతే, నీ రక్త సంబంధికే సహాయం చేయలేకపోతే నువ్వు నీ సంపద మీనింగ్లెస్, అర్ధరహితం. ఒక ఆమె ఆమె కుమారుడికి అవసరం ఉండి సమృద్ధిలో ఉన్న తన సహోదరి దగ్గరికి వెళ్ళిందట. వారు ఈసడించుకున్నారట. ఎంత దారుణం! నీ సమృద్ధి నీ సహోదరుని అక్కరకు ఉపయోగపడకపోతే నీ సమృద్ధి వలన ఎవనికి ప్రయోజనం? నీవు నీతి గలవాడు కావప్పుడు. తరువాత వచ్చిన దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలో వారి యొక్క వ్యాజ్యం గెలుస్తుంది. దయాళులు అప్పిచ్చువారు భాగ్యవంతులు. చూడండి, సంపన్నులు భాగ్యవంతులు అనే పదం ఎవరికి చెందుతుందో తెలుసా? కోట్లు కూడబెట్టిన వాళ్ళు భాగ్యవంతులు కారండి. ఆ డబ్బు అవసరంలో ఉన్న వారికి ఇచ్చిన వారు ఉన్నారే, వాళ్ళే భాగ్యవంతులు. అప్పిచ్చువారు అన్నప్పుడు రూపాయికి 100 రూపాయలకి 25 రూపాయల వడ్డీతో కాదు ఇచ్చేది అప్పు. అప్పు ఇచ్చి అప్పుకు వడ్డీ చాలా బాధాకరంగా పీల్చేస్తూ నేను భాగ్యవంతుని అప్పిచ్చానని అనుకుంటే నీ అంత పిచ్చోడు లేడు. అప్పు ఇచ్చిన వాడు తిరిగి వస్తుందనే ఉద్దేశంతో ఇవ్వకూడదు. ఇది ఎలా ఉంది మీకు? అప్పు ఇచ్చినవాడు మరలా వెనక్కి ఆశించి ఇవ్వకూడదు, ఇవ్వటమే అంతే. అలా ఇవ్వటమే, వెనక్కి తిరిగి ఇవ్వగలడా? ఇస్తాడు. సహోదరుడు యథార్థవంతుడు ఇస్తాడు. ఇవ్వలేకపోయాడు సహోదరుడే, let him take and enjoy. ఏమవుతుంది? నీ సహోదరుడే కదా, నీతోటి వాడే, నీతో పరలోకానికి వచ్చేవాడే. కనుక నీ సమృద్ధి పోతుందనుకోకు, విస్తరిస్తుంది. నీవెప్పుడైతే అప్పిచ్చువానికి ఉంటావో భాగ్యవంతునివిగా మారతావు, భాగ్యవంతుడు అవుతావు. పేదలకు అప్పు ఇచ్చేవాడు యెహోవాకు అప్పు ఇచ్చేవాడు అన్నారు. అర్థమైందా? నీ సహోదరునికి నీవు ఇస్తే అది ఎవరికి ఇచ్చినట్టు తెలుసా? God feels that it is his డెప్ట్, ఆయన యొక్క అప్పుగా భావిస్తాడు.
ఆయన ఖాతాలో రాసుకుంటాడు, నిన్ను దీవించి హెచ్చిస్తాడు. ఇది వాస్తవం, నమ్మండి. క్రిస్టియన్స్ నమ్మండి దీన్ని. నేను అందరికీ చెప్పటం లేదు, క్రైస్తవులారా నమ్మండి, ఆచరణలో పెట్టండి. చిన్నదాంతో ప్రారంభించండి. 10 రూపాయలు ఇవ్వండి, 500 ఇవ్వండి, 1000 రూపాయలు ఇవ్వండి. మీ స్థాయి ఎంతైతే అంతలోనే మీరు మీ సహోదరులకు వారి అవసరాల నిమిత్తం డబ్బు ఇవ్వండి, అప్పు ఇవ్వండి. తీరుస్తాడా? దేవునికి స్తోత్రం. తీర్చలేకపోతాడా? దేవునికి మహిమ. దేవుడే మరలా 100 రెట్లు వెనుకకు నీకే ఇస్తాడు. God will involve. దేవుడు జోక్యం చేసుకుంటాడు, దేవుడిస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను ఒక సీనియర్ పాస్టర్తో మాట్లాడుతున్నాను. ఫలానా వారికి ఇలా చేయటం జరిగింది అని మాట్లాడుతూ వారు దానికి తగినట్టుగా లేరు అని చెబుతుంటే ఆయన అన్నాడు, లీవ్ దెమ్, వాళ్ళు వదిలే, నువ్వు చేసేది నువ్వు చేసావు, నీ దేవుడు నీకు చేస్తాడు తిరిగి. నీవు చేసినది దేవుని పేరిట, నీవు చేసినది దేవునికి చేసినట్టుగా భావించి చేసావు కనుక దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. అందుకని ప్రభువారు కూడా అన్నారు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేసి తిని గనుక మీరు నాకు చేసినట్లే అన్నారు. ఆయన తీర్పును గుర్చిన విషయాలు చెబుతున్నప్పుడు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో, నేను ఆకలి కొంటిని, మీరు నాకు ఆహారం ఇచ్చారు, వస్త్రహీనుడనైతిని, దిగంబరుగా ఉంటిని, మీరు నాకు వస్త్రాలు ఇచ్చారు, చెరసాల్లో ఉన్నాను, పరామర్శింపవచ్చారు. ప్రభువా మేమా, నిన్న నువ్వెప్పుడున్నావు అని అడిగారు వాళ్ళు. అడిగితే మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒక్కళ్ళకి చేశారు, నాకు చేసినట్టు. మీ సహోదరులకు అప్పు ఇవ్వండి, మీ సహోదరులను ఆదుకోండి, దాచుకోకండి, చెయ్యి ముడవకండి, వెనక్కి లాక్కండి. Stretch your hand, మీ చెయ్యి చాపండి, మీరు ఆశీర్వదించబడతారు. నేను చూశాను అది అనుభవాన్ని. నేను ముగిస్తున్నాను. వాక్యము సమయమైంది. న్యాయ విమర్శలో అటువంటి వారి యొక్క వ్యాజ్యము గెలుస్తుంది, వ్యాజ్యము గెలుస్తుంది. ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారం ఇచ్చిన కుటుంబాలు ఏలూరు పతేబాద వాస్తవ్యులు పులిదిండి కుటుంబరావు గారు, శారద కుమారి గారు, కుమారుడు యశ్వంత్, కుమార్తె అల్లుడు మనుమడు స్నిగ్ధ రూపస్ ఆర్య. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. మరియు కంటి ఆపరేషన్ సక్సెస్ అయిన సందర్భంగా కృతజ్ఞతగా మా తల్లిదండ్రులు మరియు యేసే పరిష్కారం ప్రొడ్యూసర్ గారు కారుపాటి జెర్మియా స్వామిదాస్ గారు, retired head master, Erragunta Sarojini గారు, retired nursing superintendent grade 2, వీరు సహకారం ఇచ్చారు. ఈ మాసమంతా మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. కష్టపడిన ధర్మలింగేశ్వరరావు అను మా ప్రియ సోదరునికి ధన్యవాదాలు. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న తండ్రి, జూలై మాసం కంప్లీట్ అవుతోంది, మీ కృతజ్ఞతలు. ఆగస్టు మాసం మీరు ఇస్తున్నారు, మీకు స్తోత్రాలు. యోగ్యులము కాదు నాయన, యోగ్యత లేని వారు యోగ్యులుగా ఎంచారు. కారణం నీ కుమారుని యొక్క రక్తమే, అందుకు స్తోత్రాలు. కుటుంబరావు గారి కుటుంబాన్ని, స్వామిదాసు గారి కుటుంబాన్ని దీవించండి. ఈ రాత్రి ఆర్థిక సహాయం చేసిన ప్రభువా, ఈ మాసమంతా ఆర్థిక సహాయం చేసిన వారందరినీ దీవించండి. ఆగస్టు మాసం కలిమి సంపద సమృద్ధి ఇవ్వండి. యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడిని యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.